అందరికీ నమస్కారం అండి. bhaskarkilli ఛానల్కి స్వాగతం. ఈ మధ్య చాలా ఫేమస్ అయిపోయిన ఒక వ్యక్తి పేరేంటి అంటే మస్తాన్ సాయి. ఈయన గారి రాసలీలలు అనేవి మీడియా విచ్చలవిడిగా చెప్పేస్తూ ఉంది. అలాగే రకరకాల క్లిప్పులు కూడా చూపించేస్తూ ఉంది. అయితే అంతా బాగానే ఉంది. అది ఎప్పుడు ఎప్పుడో రాజ్ తరుణ్ లావణ్య వాళ్ళిద్దరి తాలూకు ఇష్యూ దగ్గర ఇది మొదలైంది. అప్పటి నుంచి కూడా ఈ మస్తాన్ సాయి గురించి మనం వింటూనే ఉన్నాం. ఈరోజు వందల మంది ఆడవాళ్లతో ఆయన తాలూకు కామలీలలు, అలాగే ఆయన తీసుకున్న వీడియోస్ గురించి ఇదంతా ఈరోజు మీడియాలో మనకి చూపిస్తూనే ఉన్నారు. ఇదంతా ఒకటైతే ఇంకొక కోణం కూడా మనం ఆలోచించాల్సింది ఏంటి అంటే, అలాగే నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ ఏంటి అంటే, ఇదంతా కూడా ఒక కొత్త లవ్ జిహాద్లో భాగమా? అసలు ఇన్ని వందల మంది వీడియోస్, అమ్మాయిల వీడియోస్ ఉన్నాయి కదా, అందులో అసలు ముస్లిమ్స్ ఎంతమంది, లేదా ఈయన హిందువులకే టార్గెట్ చేశాడా? లావణ్య అనే అమ్మాయి హిందూ అని మన అందరికీ తెలుసు. ఇప్పుడు ఏంటి అసలు ఇందులో ముఖ్యమైన విషయం ఏంటి అంటే, అమ్మాయిలని సోషల్ మీడియాలో పరిచయం చేసుకొని వాళ్ళకి డ్రగ్స్ అనేది అలవాటు చేసి, లేదా వాళ్ళని ఎమోషనల్గా వాళ్ళందరినీ కూడా బ్లాక్మెయిల్ చేసి తన కామ కార్యకలాపాలు తీర్చుకోవడమే కాకుండా వీడియోస్ చేసంట ఈయన ఏం చేశాడంటేనండి, చాలా వరకు పోర్న్ సైట్స్ కూడా అమ్మేశాడంట. ఇంత నీచమైన నికృష్టమైన పనులు చేశాడు ఎవరు? ఈ మస్తాన్ సాయి అనే ఒక ముస్లిం. ఇప్పుడు ప్రతీది కూడా మనం అనుమానించాల్సిన అవసరం అయితే ఏర్పడిందండి. ఎందుకంటే హిందువుల మీద అన్ని రకాలుగా దాడులు జరుగుతున్నాయి. వందల మంది అమ్మాయిల్ని ఈ విధంగా రేపులు చేయడమే కాకుండా వాళ్ళ తాలూకు వీడియోలు కూడా తీసి వాళ్ళ పరువే కాకుండా వాళ్ళ కుటుంబ పరువు కూడా తీసిన ఈ వ్యక్తి ఈయన. ఇందులో ఏమైనా లవ్ జిహాద్ కోణం ఉందా అనేది ఇప్పుడు ఒక ప్రశ్న అండి. ఈ కోణంలోనే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పరిశీలించాలి. అసలు ఇందులో ముస్లిం అమ్మాయిలు ఎవరైనా ఉన్నారా, లేదా ఈయన హిందువులను మాత్రమే టార్గెట్ చేశాడా అనేది ఈ కోణంలో కూడా వాళ్ళ పరిశోధన అనేది సాగాలండి. అంతేకాకుండా మీడియా కూడా ఎప్పుడు ఏ అమ్మాయిని తీసుకొచ్చాడు, వాళ్ళ క్లిప్స్ ఏంటి అనే దాని గురించి కాస్త శ్రద్ధ తగ్గించి, ఇది లవ్ జిహాద్లో ఒక భాగమా, హిందూ అమ్మాయిలనే ఈయన టార్గెట్ చేశాడా లేదా అనే విషయంలో మీడియా కూడా కొంత చొరవ తీసుకొని దీనిపైన ఖచ్చితంగా పరిశోధన చేయాలని చెప్పి నేను గట్టిగా కోరుతున్నానండి. అలాగే ఇది హిందువుల అందరు కూడా డిమాండ్ కనుక మరొకసారి ఈ విషయం గురించి అందరూ ఆలోచించాలని కోరుకుంటూ నమస్కారం అండి. జై హింద్.